కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా గృహలక్ష్మిలో భాగంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇచ్చేందుకు ప్రభుత్వం గ్రామాలలో విద్యుత్ అధికారులను పంపించి ఆధారాలను సేకరిస్తుంది. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రాజక్కపేట గ్రామంలో విద్యుత్ శాఖపై అధికారుల సూచనల మేరకు ఆ శాఖ సిబ్బంది గ్రామాలలో తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్న రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ప్రక్రియలో భాగంగా సిబ్బంది ఇంటింటికి తిరుగుతూ గృహిణి మీటర్ రీడింగ్ చూస్తూ Aadhaar card, ration card, phone number సేకరిస్తూ ప్రక్రియలో నిమగ్నమయ్యారు. విద్యుత్ శాఖ సిబ్బంది ఈ సందర్భంగా సిబ్బంది మేము గత కొంతకాలంగా మీటర్ రీడింగ్ సెక్షన్లో పనిచేస్తున్నామని అన్నారు. మాకు కూడా చాలీ చాలని వేతనాలు ఉన్నాయని, మమ్మల్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నామని అన్నారు.
మా దుబ్బాక మండలం రాజ విలేజ్ రాజక్కపేట. మేము కొన్ని రోజుల క్రితం కరెంటు బిల్లు మీటర్ రీడర్గా పనిచేస్తున్నాము. మాకు చాలీ చాలని జీతాలు వస్తున్నాయి. మాకు ఎటువంటి జీతాలు లేవు. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చినటువంటి అమల్లో గృహలక్ష్మి కింద ఇది రెండు వందల యూనిట్ల కింద కరెంటు ఫ్రీ అన్నట్ల మాకు ఇంటింటికి తిరుగుట ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వాళ్ళ మొబైల్ నెంబర్ లింకు చేయటం ఇబ్బంది అవుతుంది మాకు. దానివల్ల మాకు ఎలా దానికోసం చర్య తీసుకోవాలని సూచిస్తున్నాం. మాకు ప్రైవేటుకి మేము ప్రైవేటుగా చేస్తున్నాం. మాకు కొంచెం ప్రభుత్వం ద్వారా ఏమైనా అవకాశం కల్పిస్తే అని కోరుకుంటున్నాము.